శాంక్షన్ చేయించిపోతే నువ్వు చేతులు ఎత్తేసి దాన్ని కట్ చేసేసి less than fifty percent cut చేసి పారేసేసి పదహారు వందల కోట్లని ఏడు వందల ఇరవై కోట్లకి తగ్గించేసి ఏం సమాధానం చెప్తామండి? ఇది ఒక్కటి కాదు నేను చెప్పేది. A I B P, N D B, New Development Bank, N D B, A I I P, Asian Infrastructure Investment Bank, A P నేను చెప్పాను already, Integrated Irrigation of Agriculture Transformation Project. వీటన్నిటినీ నేను అదేమంటే నేను బటన్ నొక్కుతాను. Micro irrigation sixty percent central government, drip and sprinklers, బిందు తుంపర్ల సేద్యం మన టైంలో ఒక్కొక్క సంవత్సరంలో పన్నెండు వందలు పదమూడు వందల కోట్లు ఖర్చు పెట్టాం, మోతేసేసావు. మెకనైజేషన్ మోతేసేసేసావు. ఇ- ఇవన్నీ ఆఖరణ కేంద్ర నాబార్డ్ ఫండ్స్ అవి కూడా ఖర్చు పెట్టలేకపోయినావు, జేజీఎం చేయలేకపోయినావు. అటువంటి దుర్మార్గమైన పరిపాలన పెట్టుకొని ఈరోజు మనం ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. డ్రిప్ ఇరిగేషన్ అక్కడ స్టార్ట్ అయిపోయింది, పోలవరం ఇక్కడ స్టార్ట్ అయిపోయింది, రాజధాని ఇక్కడ స్టార్ట్ అయిపోయింది, రోడ్లు మరమ్మతులు మొదలైపోయినాయి, కొత్త ప్రాజెక్టులు శాంక్షన్ అవుతున్నాయి, కేంద్రం కాన్ఫిడెన్స్ క్రియేట్ చేసింది, ఆరు లక్షల చిల్లర కోట్లు పెట్టుబడులు వచ్చేదానికి పారిశ్రామికవేత్తలు ముందుకొచ్చారు. ఇవన్నీ ఏ శాఖకు ఆ శాఖ ఈరోజు మంత్రులు ఇండిపెండెంట్ రోల్ ప్లే చేస్తున్నారు. ఆ రోజు ఒక మంత్రి ముఖ్యమంత్రి గడప తొక్కేదానికి లేదు, మాట్లాడేదానికి లేదు. నాకు నాకు చెప్పినారు, కన్నబాబు ఇరిగేషన్ మినిస్టర్ ఉంటే పులివెందుల రాయలసీమ వాళ్ళు వచ్చి మాకు డ్రిప్ ఇరిగేషన్ మూసేశారు, తెలుగుదేశం టైం బెటరు, మా రాయలసీమలో బిందు తుంపర్ల సేద్యం లేకపోతే మేము మూల కూర్చోవాలా అంటే కన్నబాబు మీకెందుకు నేను పోతా అని చెప్పి పోయి ఆనాటి ముఖ్యమంత్రి తిరిగిపోతే బీ ఇన్ your limits, నీ బటన్ నొక్కేయి తప్ప ఇంకొకటి నా దగ్గరికి తేవద్దు, వెళ్ళిపో. ఆయన పోయి చేతులు ఎత్తేసి నేను ఇట్టు అనుకోలేదు, దయచేసి ఏమనుకోబాక. అది ఆనాడు అగ్రికల్చర్ మినిస్టర్ కన్నబాబు, అది అసలు సారీ అగ్రికల్చర్ మినిస్టర్. మంత్రులు ముఖ్యమంత్రి దగ్గరికి పోయి వాళ్ళ శాఖలో వాళ్ళ జిల్లాల్లో చెప్పుకోలేని నియంత పరిపాలన గతంలో చూశాం. ఈరోజు అన్నీ స్ట్రీమ్ లైన్ చేసుకునే పరిస్థితి వచ్చింది. అందుకనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దుర్మార్గం, దుర్మార్గం. మా మా తాత ఇచ్చిన ఆస్తి ఎవరో దోన పోయి పిటిషన్ పెడితే నేను పోయి ఒక రిటైర్డ్ ఆర్డీఓ, ఒక తహసీల్దార్లే, ఒక ఆర్డీఓలే, ఒక జాయింట్ కలెక్టర్లే, కలెక్టర్కి మేము పోయేదానికి లే, సివిల్ కోర్టులో వేసేదానికి లే, రిటైర్డ్ ఆర్డీఓ జిల్లా పెడితే ఆయన తిరిగి పోవాలి మేము.
ఆయన నో అంటే పదిహేను రోజుల్లో ఒక రిటైర్డ్ ఆఫీసర్ స్టేట్ లెవెల్లో ఆయన నో అంటే హైకోర్టుకు పోవాలి. ఎంతమంది పేదోళ్ళు పోతారు. ఇమ్మీడియట్గా ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయటం నిజంగా ఒక కాన్ఫిడెన్స్ పాపం పేదోళ్ళ విషయంలో కలిగింది. అందుకని ఈ భూ కుంభకోణాలన్నీ కూడా ఆ ప్రీ హోల్డ్ని అడ్డం పెట్టుకొని పేదోళ్ళ దగ్గర ఐదు లక్షలకి పది లక్షలకి తీసుకొని వాళ్ళు జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ సంతకం పెట్టుకొని అమాయకుల దగ్గర నువ్వు దాన్ని పట్టా కింద మార్చుకొని నువ్వు పట్టా ఓనర్లు అయిపోయినారు వైసీపీ నాయకులు. ఆ పేదోళ్ళు భూములు పోగొట్టుకున్నారు. ఇటువంటి పరిస్థితి మేము ఫార్టీ ఇయర్స్లో జనంలో ఉండం మేము చూడలే. రీసర్వే పేరుతో నా పొలం సర్వే కావాలంటే ఆ యాభై రూపాయలు వంద రూపాయలు చలాన్ కడతా సర్వే చేసి పోతారు. ఎవడన్నా కొనుక్కునేవాడు సర్వే అంటే చలాన్ కట్టుకుంటాడు. భూములన్నీ సర్వే చేసి అదొక పెద్ద ఈరోజు పెద్ద సమస్యగా మారిపోయే పరిస్థితి రావటం దురదృష్టకరం. నా అల్టిమేట్ అల్టిమేట్గా నేను చెప్పేది ఏంటంటే ఈరోజు కూటమి ప్రభుత్వం మోడీ గారు ఒక అండగా నిలబడ్డారు మనకి, పవన్ కళ్యాణ్ గారు ఒక ఫోర్స్, బాబు గారు ఒక అనుభవజ్ఞుడు. అందరం కలిసి ఈ ఏదైతే రాంగ్ ట్రాక్లోకి వెళ్ళిపోయిందో దాన్ని మళ్ళీ గాడిని పెట్టేదానికి మనం అందరం కష్టపడాల్సిన అవసరం ఉంది. బట్ ఆయనకి మాత్రం నేను ఒక మెసేజ్ ఇస్తున్నాను, మీకు విమానం టికెట్లు, బస్ టికెట్లు అన్నీ ఇస్తాము, డీజిల్ పట్టిస్తాము, కారు ఇస్తాము, దయచేసి వస్తే ఆయన ఫేస్ కూడా మేము చూడాలని చెప్పేసి కోరికగా ఉంది అధ్యక్ష. ధన్యవాదాలు.
సీనియర్ సభ్యులు ఆదినారాయణ రెడ్డి గారికి చిన్న విజ్ఞప్తి, నిశ్శబ్దం అని చెప్పలేను, మీరు సీనియర్, కొంచెం శబ్దం తక్కువగా చేస్తే సంతోషిస్తారు. ఎం మాలకొండ యాదవ్ గారు, చీరాల. అలాగే.
గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు చెప్పే అవకాశం నాకు కల్పించినటువంటి సభాపతికి, సభకి అందరికీ ముందుగా నమస్కారాలు. నిన్న గవర్నర్ గారు ప్రసంగించినటువంటి విషయంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ఎనిమిది నెలల్లో ఏం ఏ రకంగా అభివృద్ధి జరిగింది, రాబోయే రోజుల్లో ఏం చేయబోతున్నాం అనేటువంటిది చాలా స్పష్టంగా వారు చెప్పడం జరిగింది. వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు.